హలో ఫ్రెండ్స్, ఈరోజు జొన్న పేలాలతో పాలపిండి తయారు చేద్దాం. జొన్నలు, బెల్లం, పుట్నాలు, కొబ్బరి, యాలుక్కాయలు. హలో ఫ్రెండ్స్, జొన్నలు ఇలా వేసుకొని వీటిని ఇలా ఇలా వేసి ఎక్కినాక పేలాలు పేలుతూ ఉంటాయి. అప్పుడు మనం మూత పెట్టాలి. ఇగో ఫ్రెండ్స్, పేలుతున్నాయి. ఇలా మూత పెట్టేసుకుందాం. ఇవిగో ఫ్రెండ్స్, వేగినవి జార్లో వేసి మిక్సీ పట్టాలి. ఇదిగో ఫ్రెండ్స్ పౌడరు. ఇందులో కొంచెం అట్టు పెట్టుకొని మళ్ళీ బెల్లం వేయాలి. ఇది బెల్లం వేసేసి కొబ్బరి మిక్సీ వేసేసాను. ఇదిగో ఫ్రెండ్స్, అయిపోయింది మిక్సీ కొట్టడం. ఇదిగో ఫ్రెండ్స్, పాలపిండి రెడీ. దీన్ని నెయ్యి వేసుకొని లడ్డూలు చేసుకోవచ్చు, ఇలా ఒక స్పూన్ వేసుకొని కూడా తినేయచ్చు. ఇది ఆరోగ్యానికి మంచిది. ఈ ఆషాఢంలో ఒకసారన్నా తినాలి అని అంటారు పెద్దవాళ్ళు.